జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు పోటీ చేసే ముందు పాదయాత్ర చేశాడు. పాదయాత్రలో ఎన్నో ప్రకటనలు ఇచ్చాడు. ఏ హామీలు కూడా నెరవేర్చలేనటువంటిది అభియోగం ఇప్పటికీ వెంటాడుతూనే ఉంది కదా. మీరు జగన్కి ఎందుకు ఓటేయాలి, జగన్కి ఎందుకు నమ్మాలనేటువంటి నానుడితో మీరు ముందుకు వెళ్తారు. అసలు ఎందుకు జగన్కి ఓటేయాలనుకోవచ్చమ్మా?
ఎందుకు ఓటు వేయాలా? అసలు దేనికి వేయాలండి? దేనికి సిద్ధంగా ఉన్నాడన్నాడు? ఆయన కల ఏంటి? ఈ రాష్ట్రాన్ని నాశనం చేయడం. జలగైనా నయ్యం ఇలా పీడించి ఒక్కొక్కరిని వదిలేస్తుందేమో కానీ ఈయన ఐదు కోట్ల ఆంధ్రుల యొక్క రక్తాన్ని పీడించి జలకన్నా దారుణంగా ఉన్నాడండి ఈరోజు. ఈరోజు నిజమే, ఆయనకి ఎందుకు ఓటేయాలో చెప్పండి, ఎందుకు నమ్మాలో చెప్పండి. ఈరోజు మూడు రాజధానులు చెప్పినందుక, ఉన్న రాజధానిని ఏమీ చేయకుండా అలా ఉంచినందుక, మూడు ముక్కలాట ఆడుకుంటున్నందుక, అలాగే ఈ రాష్ట్ర భవిష్యత్తు అయినటువంటి పోలవరం ప్రాజెక్టు నిర్మించినందుక, యువతకు జాబ్ క్యాలెండర్ అని చెప్పాడు, జాబ్ క్యాలెండర్ ఇచ్చినందుక, అలాగే రోడ్లు సరిగ్గా లేవు, అనేకమైన యాక్సిడెంట్లు అవుతున్నాయి, రోడ్లే సరిగ్గా చేయలేనుడు మా జీవితాల్ని బాగుపరుస్తాడా చెప్పండి ఒకసారి. యువతని ఏ విధంగా రాష్ట్రానికో దేశానికో ఆదర్శవంతంగా తీర్చిదిద్దాలి, కానీ గంజాయి, డ్రగ్స్, మద్యం ఇలాగ విచ్చలవిడిగా వాళ్ళ జీవితాలతో చెలగాటం ఆడిపోయి ఈరోజు ఆడవారిపై అనేకమైన అత్యాచారాలు జరుగుతున్నాయంటే ఈ యువత చెడు దారిని పట్టబట్టే. ఈరోజు విశాఖపట్నం నెంబర్ వన్ స్థానంలో తలసరి ఆదాయంలో ఉండాలి, కానీ విశాఖపట్నము ఈరోజు గంజాయికి నెంబర్ వన్ స్థానంలో ఉండిపోయిందంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డిని ఎన్నుకోవడం వల్ల. ఈరోజు మళ్ళీ అదే తప్పు, అదే పొరపాటు మళ్ళీ మేము ఎలా చేయాలి, దేనికి నమ్మాలి, ఎందుకు ఓటేయాలి చెప్పండి. ఈరోజు ఈరోజు ఆడబిడ్డల జీవితాలతో ఆడుకుంటున్నాడు. ఈరోజు చట్టాలని చెప్పేసి అనేకమైన తప్పుడు చట్టాలు, దిశా చట్టం అన్నారు, అది చట్టబద్ధత లేదు. దిశ యాప్ అన్నారు, దానికి అతి లేదు గతి లేదు. దేనికి నమ్మి మళ్ళీ ఆడది జీవితాన్ని పణంగా పెట్టాలి చెప్పండి. ఈరోజు ఈరోజు అదే కాదు, నేను ఇంకోటి అడుగుతున్నాను. ఈరోజు అనేకంగా ఈరోజు
గవర్నమెంట్ గవర్నమెంట్ ఉద్యోగ సిపిఎస్
గవర్నమెంట్ నిన్న చేసాం మేము సిపిఎస్ రద్దు అని చెప్పింది. ఆ సిపిఎస్ రద్దు చేసిందా? ఉద్యోగాలు దగా చేయలేదా? ఒక్కసారి ఆలోచి ఏపీపీఎస్సి ఈరోజు ఒక సిఎస్లు ఆంజనేయులు గారు, ఈరోజు అదేవిధంగా అజయ్ కల్లం గారు, వీళ్ళందరూ చేసిన మోసానికి ఫ్రాడ్కి ఈరోజు వేలాది మంది దగా చేసింది మీ ప్రభుత్వం కాదా, జగన్మోహన్ రెడ్డి కాదా?
ఏపీపీఎస్సి ఉద్యోగాలు
ఒకసారి ఆలోచన చేయండి. విద్యుత్ ధరలు ఏడు రెట్లు పెంచాడు, మళ్ళీ పెంచడా వస్తే మళ్ళీ పెంచడానికి నమ్మకం ఉందా చెప్పండి ఒకసారి.
ఇచ్చారు.
అలాగే నిత్యావసర ధరలు తినేది కూడా తినకుండా చేసేశారు, మరి దాన్ని కూడా నమ్మాలా? దాన్ని కూడా మళ్ళీ ఇంకా ధరలు ఏమైనా తగ్గిపోతాయా? లేదనంటే ఈరోజు ఏంటి పెట్రోల్ ధరలు అత్యధికంగా పెంచేసి రోడ్డు మీద కూడా ఎక్కలేని విధంగా ఈరోజు ఆ చెత్త పన్ను వేసేసాడు.
చెత్త పన్ను.
చెత్త పన్ను వేసేసి నిజంగా మరి అదే చెత్త పన్ను వేసే బదులు అదే చెత్తను కూడా ఇంట్లోకి వచ్చి ఊడ్చేయొచ్చు కదమ్మా. మరి ఎందుకు ఇలాంటివన్నీ చేస్తూ జగన్ నమ్మి మళ్ళీ ఓటేయాలని నాకు అలా నేను సిద్ధం అని అంటుంటే ఆయన సిద్ధం దేనికో, మన జీవితాలతో ఆటలాడుకోవడానికి, మళ్ళీ మనల్ని పణంగా పెట్టి ఆయన అనేకంగా విచ్చలవిడిగా డబ్బుని కొల్లగొట్టడానికే. భూములు నిజంగా విశాఖపట్నం భూములు ఎన్ని కొల్లగొట్టారు చెప్పండి. భూ కబ్జాలకి ఈరోజు నిలయంగా అయిపోయింది విశాఖపట్నం.
ఈరోజు మళ్ళీ అదే దగ, ప్రత్యేక హోదా అన్నారు, రైల్వే జోన్ అన్నారు, ఇవన్నీ మెళ్ళ వంచి తెస్తానన్న జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ఏ విధంగా నమ్మమంటారు, ఏ విధంగా ఓటేయమంటారో ఒకసారి ఆలోచన చేయాలి. ఓ ఆంధ్రుడా, నువ్వు నీ మనసు మీద నీ గుండె మీద చెయ్యేసుకో. ఇదే గనక మళ్ళీ రిపీట్ అయితే మన పిల్లల భవిష్యత్తు కాదు, మన పిల్లల జీవితాలు కాదు, మన జీవితాలు కూడా పణంగా పెట్టినా కూడా మళ్ళీ ఇంకో బంగారు ఆంధ్రప్రదేశ్ని మనం నిర్మించుకోలేము. ఈరోజు దగా పడ్డ ఆంధ్రప్రదేశ్గానే ఈ జగన్మోహన్ రెడ్డి వల్ల మన జీవితాలు పణంగా పెట్టవలసి వస్తుంది. కాబట్టి ఆంధ్రుడా, నీ ఇల్లు నువ్వే చక్కదిద్దుకో, నువ్వే మేలుకో. ఈరోజు యువతకి ఉద్యోగాలు కావాలన్నా, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలు బాగుపడాలన్నా, ఈరోజు ఉద్యోగాలు బాగుపడాలన్నా, రాజధాని రావాలన్నా, ప్రత్యేక హోదా రావాలన్నా, రైల్వే జోన్ రావాలన్నా, ప్రతి ఒక్కటి మన కల సాకారం అవ్వాలన్నా నారా chandrababu naidu నాయకత్వం మనందరికీ అవసరం. ఈ కూటమి మనందరికీ అవసరం. ఈరోజు రేపు జరగబోయే చిలకలూరిపేట కూటమి కూడా మనందరం హాజరయ్యి మన జీవితాల్ని మనం పన్నంగా పెట్టకుండా మన జీవితాలు మనమే పన్నంగా పెట్టి రానున్న భవిష్యత్తుకు బంగారు బాట వేసే విధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రం తీర్చిదిద్దుకునే అవకాశం నీ చేతుకు రాబోతుంది. మళ్ళీ తప్పు చేయమాకు, మళ్ళీ ఆ తప్పును సరిదిద్దుకునే అవకాశం నా ఐదేళ్ల తర్వాత మనకు వచ్చింది కనుక జగన్ ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలని ఆంధ్రుడు ప్రతి ఒక్క ఆలోచనలోని మార్పు రా వచ్చే విధంగా ఈరోజు హెచ్చరిస్తున్నాను అని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు మైండ్లోని ఒక్కసారి నీ బిడ్డ భవిష్యత్తు బాగుండాలంటే మళ్ళీ ఈడు రాకూడదు, మళ్ళీ ఓటు వేయకూడదు అనే విధంగా ఆలోచన బాటలో వెళ్ళండి. ఈ తప్పుడు పప్పు బెల్లాల పంపకాలు, బటన్ నొక్కుళ్ళు మనకొద్దండి. ఆ బటన్ నొక్కుడే ఈరోజు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది. ఆ బటన్ నొక్కుడే మనకి జీవితం లేకుండా చేసింది. ఆ బటన్ నొక్కుడే అందులో డబ్బులు లేకుండా చేసింది. ప్రతిసారి అప్పుల పాలైపోతే ఏడు వేల కోసం, ఏడు వందల కోసం ఇలాగ అప్పుల పాలకే అప్పులైపోయి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అక్కడికి వెళ్తాడే తప్పితే మాకు హోదా కావాలి, మాకు రైల్వే జోన్ కావాలి, మాకు ఇది కావాలి, మాకు ఈ పరిశ్రమ కావాలని కేంద్రం దగ్గర ఏ ఒక్కటి అడిగి తెచ్చే ఈ ఐదేళ్ళు లేనప్పుడు ఇంకో ఐదేళ్లలో వాళ్ళందరినీ అడిగి ఏం తెస్తాడని నమ్మి ఓటేయాలో మీ అందరం మీలోనే ప్రశ్నించుకొని ఓటు వేసే ముందు వెళ్ళి ఆలోచన చేయవలసిందిగా ఈ ఐదు కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలని వేడుకుంటూ నమస్కరించుకుంటున్నాను.